హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను కాకరకాయ మసాలా కర్రీ చేదు లేకుండా ఎలా వండాలో చెప్తాను. కాకరకాయ అనగానే అందరు ఇంట్రెస్ట్ చూపారు, బట్ ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఈ కాకరకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్తాను చూడండి. ముందుగా కాకరకాయలు కట్ చేసి నీట్గా అందులో సాల్ట్ వేసి పక్కకు పెట్టుకోండి. కొన్ని పల్లీలు అయితే వేయించి పక్కకు పెట్టుకోండి. తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించండి. ఇప్పుడు ఇందులో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత జీలకర్ర యాడ్ చేసుకోండి. చూడండి, కొద్దిగా జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొన్ని మెంతులు మెంతులు అయితే కొన్ని వేసుకోండి, ఎక్కువ వేస్తే మళ్ళీ కర్రీ చేదవుతుంది. కొన్ని మెంతులు, అట్లాగే కొన్ని ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ధనియాలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కొద్దిగా సిమ్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఇందాక కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే కొన్ని కొన్ని వేసుకోండి. ఒక్కసారి వేస్తే ఆయిల్ పైన పడుతుంది, చూసుకుంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అట్లాగే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయలను మంచిగా ఎట్లా అంటే ఈ కాకరకాయలు ఆయిల్లో ఎంత ఫ్రై అయితే అంత చేదు అనేది పోతుంది అనమాట. కాకరకాయ ఎప్పుడు పచ్చిగా ఉండదు, ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవి మిక్సీ పట్టుకొని పక్కకు పెడదాము. చూడండి, ఇప్పుడైతే ఆనియన్ ఇవి కాకరకాయలు అయితే మెత్తగా అంటే మంచిగా డీప్ ఫ్రై అయిపోయినాయి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఇందాక ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయినాక మనం ఆనియన్ పేస్ట్ వేసుకొని ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా కారం అయితే వేస్తున్నాను. కారం కూడా వేసేసుకోండి. కారం కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, చేదు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు మనము ఇందాక పల్లీలు కూడా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాను. ఇది కూడా వేసేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ మనకు కొంచెం నూనెలో ఒక ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ అట్లా నూనెలో ఉడికిన తర్వాత చింతపండు రసం పక్కకు తీసి పెట్టుకున్నానండి. రెండు బౌల్ రెండు కటోరతోని రెండు గిన్నెలు అయితే పోస్తున్నాను చూడండి. మరి పులుపు ఎక్కువ పోసుకోకండి, కొద్దిగా లైట్గానే కొద్దిగా చింతపండు వేసుకొని వేసుకోండి. ఇప్పుడు చూడండి, మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల తర్వాత తీస్తే మనకు మంచిగా కాకరకాయలు మనం వేసిన మసాలాలన్నీ ఉడికిపోయినాయి. ఆయిల్ అనేది చూడండి మంచిగా పైకి వచ్చేసింది. ఇవన్నీ ఉడికిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేను కలమాకే తయారు చేస్తున్నాను. మనకు వేడివేడిగా మసాలా కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ మన ఛానల్లో beauty tips, fashion, cooking, travelling, gold and silver updates, shopping రివ్యూసే కాకుండా మినీ వ్లాగ్స్ కూడా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.